చేస్తున్నాం సార్ నేను. గత ముప్పై సంవత్సరాలు, మూడు దశాబ్దాల నుంచి పనిచేస్తున్నా. Schedule caste, schedule tribal, backward caste పై పనిచేస్తున్నాను. సో ఆ విషయంగా ఈ శ్రీనివాస్ అనే అతను ఏమంటే వాళ్ళ బంధువులు కానీ, వాళ్ళ వంశ వృక్షం కానీ, మరి రక్త సంబంధికులు కానీ, ఇవన్నీ కూడా మేము క్షేత్రస్థాయిలో కూడా పూర్తి విచారణ చేస్తాం sir. Belong schedule caste S C Mala అనేది మేము ధృవీకరిస్తున్నాం సార్. ఇతను మాల అని చెప్తున్నాము. మేము క్షేత్రస్థాయిలో కూడా ఏం చేస్తున్నాము. ఇతను గతంలో ఇతను ఎస్సీ ఎస్టీ కేసు పెట్టినప్పుడు కూడా ఆ కేసు జరుగుతూ ఉంది. అప్పుడు ఆ రోజు superintendent of police, deputy superintendent of police D S P గారు, మదనపల్లి డిఎస్పీ గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ గారు కూడా బిలాంగ్ షెడ్యూల్ క్యాస్ట్ మాల అని ఒక ఇప్పుడు ఎంక్వైరీలో ఇచ్చారు, ఒక సర్టిఫికేట్ ఇచ్చారు. అది కూడా మేము ఇంక్లూడ్ చేస్తాం మనకి. ఇవన్నీ కూడా వాళ్ళు ఏదో ఫేక్ చూస్తే ఫేక్ అని మేము అంటున్నాము. మరి అది కాదనేది మీరు రెఫర్ చేస్తారు, రెవెన్యూ వారు కూడా తెలుస్తారు. మరి రెండు వేల పద్దెనిమిదిలో కానీ రెండు వేల ఇరవైలో కానీ కంప్లీట్ గా అప్పటి నుంచి కూడా మరి రెవెన్యూ వారు ఇతనికి వీరికి కానీ వీళ్ళందరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వారు, వీళ్ళందరూ కూడా డిపార్ట్మెంట్ మన డిపార్ట్మెంట్ వారే వీళ్ళందరూ కూడా.
ఆయన పోలీసు,
మరి వీళ్ళ అబ్బాయిలు కానీ బీటెక్ చదువుతున్నారు, వీళ్ళ బంధువులు వీళ్ళ బంధువులు కానీ రక్తం అందరూ కూడా జ- మరి ఈ ఈ మండలానికి సంబంధించిన వ్యక్తులే, మాల సామాజిక వర్గం వ్యక్తులే.
మా తాత సర్పంచ్.
మేము పూర్తిగా వీళ్ళు మాల అని చెప్తున్నాం. వాళ్ళు కేవలం ఒక భూమిలో వివాదం అనేది వచ్చింది. ఎవరికి? ఆ గాజుపల్లిలో ఉన్నటువంటి కొంతమంది ఆ మున్రామయ్య కావచ్చు, చంద్రయ్య కావచ్చు, వగేరా ఎవరైనా కావచ్చు, వీరికి ఈ శ్రీనివాసుకి భూమి అనేది వివాదాస్పదంగా వచ్చింది. ఆ వివాదాస్పదంగా అంటే కోర్టులో రికార్డు ఎట్లుంటే అటు తేలిన ఉంది. మేము దానికి వచ్చి కోర్టు స్థాయిలో కూడా మేము మాట్లాడలేదు, ఒక సోషల్ వర్కర్ మేము మాట్లాడలేదు. మేము ఒకటే అడుగుతున్నాం, ఈయన ఎస్టీ కాదు అనేది అర్హత వాళ్ళకు లేదు. ఎందుకంటే ఈయన పక్కా షెడ్యూల్ కాస్ట్ ఎస్సీ మాల, వీళ్ళ రక్త సంబంధికులు, వీళ్ళ వంశవృక్షం కూడా మేము క్షేత్రస్థాయిలో కూడా అంతా కూడా మేము ఎక్కడి నుంచి మేము ఇస్తున్నాం, ఇచ్చాము sir.
మేము పూర్తిగా వెరిఫై చేసి మీరు ఇచ్చారు, మేము కూడా verify చేసేసి క్లియర్ కట్గా తీసుకొస్తాం.
Please please sir, okay, thank you sir. అదే.